బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ కుత్బుల్లాపూర్ పరిధిలో బాచుపల్లి వద్ద వాసవి అర్బన్ అపార్ట్మెంట్ వద్ద కొనుగోలుదారులు ధర్నాకు దిగారు. గడువు పూర్తయినా ఫ్లాట్స్ హ్యాండ్ ఓవర్ చేయలేదని నిరసనకు దిగారు. వెంటనే అపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేయాలంటూ సంస్థపై అధికారులు స్పందించాలని బాధితులు కోరుతున్నారు. హైదరాబాద్ కుత్బుల్లాపూర్ పరిధిలో బాచుపల్లి వద్ద వాసవి అర్బన్ అపార్ట్మెంట్ వద్ద కొనుగోలుదారులు ధర్నాకు దిగారు. గడువు పూర్తయినా ఫ్లాట్స్ హ్యాండ్ ఓవర్ చేయలేదని నిరసనకు దిగారు. వెంటనే అపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేయాలని సమస్యపై అధికారులు స్పందించాలని బాధితులు కోరుతున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జరుగుతున్నారు. ఎస్ కుమార్, ఏం చెప్తున్నారు? ఇంకా బాధితులు ఏం చెప్తున్నారు? ఏమన్నా వాసవి అర్బన్ యాజమాన్యం స్పందించిందా? ఎందుకు ఆలస్యం అవుతుందని చెప్తోంది?
Thank you Satish. Nizampet municipal పరిధిలోని ఇటు బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వాసవి అర్బన్ అపార్ట్మెంట్ కి సంబంధించి అందులో ఫ్లాట్స్ కొన్న వాళ్ళు ఏదైతే భారీ ధర్నాకైతే దిగారని చెప్పొచ్చు. తమ ఇళ్లను వెంటనే అప్పగించాలంటూ కూడా వాళ్ళైతే ధర్నాకైతే దిగారు. Police station Bachupally police station పరిధిలోని వాసవి అర్బన్ అపార్ట్మెంట్ వద్ద కొనుగోలుదారులు భారీ స్థాయిలో ధర్నా అయితే చేపట్టారు. ముఖ్యంగా ఇటు అపార్ట్మెంట్ నిర్ణయించిన నిర్మాణ గడువు చాలా కాలమే పూర్తయిందని, ఇప్పటి వరకు అపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేయకపోవడంతో కొనుగోలుదారులు భారీగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అపార్ట్మెంట్ ఆలస్యం కారణంగా ఇటు బ్యాంక్ ఈఎంఐలు అలాగే కుటుంబ అవసరాలు అన్ని కలిసి తలపెడుతున్న ఒత్తిడితో బాధితులు తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేశారు. పలుమార్లు ఏదైతే కాంట్రాక్టర్ను అలాగే ఈ మేనేజ్మెంట్ ను సంప్రదించినా సరైన స్పందన రాలేదంటూ కూడా వాళ్ళైతే ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా తమ జీవితాలు పొదుపులతో కొనుగోలు చేసిన ఇల్లు ఇలా ఆలస్యం చేయడం కరెక్ట్ కాదంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి ఉంది. వెంటనే హ్యాండ్ ఓవర్ చేయాలంటూ కూడా వాళ్ళైతే భారీ ఎత్తున ధర్నాకు దిగారు. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నారు. స్థలంలోని పోలీసులు పరిస్థితిని సమీక్షించి కొనుగోలుదారులతో మాట్లాడే యత్నం అయితే చేశారు. సమస్యపై మున్సిపల్ అధికారులు అలాగే సంబంధిత విభాగాలు తక్షణమే దృష్టి సారించి స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి అవుతుంది. ముఖ్యంగా ఇటు ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నా సరే దానికి సంబంధించి ఒక నిర్ణీత సమయం అయితే ఉంటుంది. అంటే అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కాకముందే ఇటు కొనుగోలుదారుల దగ్గర నుంచి తీసుకున్న అడ్వాన్స్ అమౌంట్ కి సంబంధించి ఒక కొంత టైం అని ఇస్తారు. ఫలానా టైంకి ఇచ్చిన వెంటనే వాటిని వీళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఇటు వాసవి అర్బన్ అపార్ట్మెంట్స్ కి సంబంధించి ఈ గడువు రెండు వేల ఇరవై నాలుగులోనే ముగిసినా సరే, రెండు వేల ఇరవై ఐదు చివరికి వచ్చినా సరే ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఎటువంటి హ్యాండ్ ఓవర్ చేయకపోవడంతో కూడా ఇటు కొనుగోలుదారులందరూ కూడా భారీ ఎత్తున నిరసనకైతే దిగారు. ప్రస్తుతం ఏదైతే ఇటు మున్సిపల్ అధికారులు కూడా దీంట్లో జోక్యం చేసుకుని వెంటనే తమకు న్యాయం చేయాలంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది సతీష్.
అంటే టెక్నికల్గా ఇష్యూస్ చెప్తున్నారు కుమార్, అంటే ఓసీ వచ్చిందా అసలు రాలేదా?
ప్రస్తుతానికైతే ఇంకా ఏ అటు ఓసీ వచ్చినట్టయితే కనిపించలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వాలంటే కనుక బిల్డింగ్ కంప్లీషన్ అనేది కూడా మనం చూపించాల్సి ఉంటుంది. కానీ ఇంకా బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేయకపోవడం అంటే ఇంకా ఖచ్చితంగా దాంట్లో ఇంకా లోపల ఉన్నట్లే తెలుస్తుంది. కానీ ఇటు కొనుగోలుదారులు మాత్రం అపార్ట్మెంట్ మాత్రం వెంటనే అప్పచెప్పాలంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి అవుతుంది. అయితే మేనేజ్మెంట్ దీనిపై ఎటు ఎలా స్పందిస్తుంది అనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంటుంది.
Thank you Kumar.